హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ అయితే చెప్పుకుందాము. ఎందుకు బిగ్ అప్డేట్ అంటున్నానంటే పూర్తిగా వీడియో వింటే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇలాంటి మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి, ఎందుకంటే మరిన్ని విషయాలు మీరు వినగలుగుతారు, మిస్ కాకుండా ఉంటారు. సో ఈ పెన్షన్లకు సంబంధించి బిగ్ అప్డేట్ ఏంటంటే కొత్త పెన్షన్ల గురించి అయితే కాదు. కొత్త పెన్షన్ల గురించి అయితే మనకి ప్రాసెస్ ఒకటి ఒకటి స్టార్ట్ చేయబోతూ ఉన్నారు త్వరలోనే. ఇది ఏంటంటే ఆల్రెడీ డబ్బులు తీసుకుంటున్న పెన్షనర్లకు సంబంధించినటువంటి మంచి శుభవార్త అన్నమాట. మనకి రీసెంట్గానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ సర్క్యులర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మనకి గత ప్రభుత్వం నుంచి ప్రజెంట్ వరకు కూడా ఎవరైనా సరే పెన్షన్ తీసుకోవాలంటే ప్రతి నెల ఖచ్చితంగా తీసుకోవాల్సి వచ్చేది. తర్వాత ఆ నెల కానీ తీసుకోకపోతే మరుసటి నెల అయితే ఆ డబ్బులు వచ్చేవి కాదు, ఏ నెలకు ఆ నెల వచ్చేవి. ఇప్పుడు ఎవరైనా పెన్షన్ తీసుకోకపోతే 3 నెలల వరకు కూడా మనం ఆ మొత్తాన్ని కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఆ మొత్తాన్ని కూడా ఒకేసారి తీసుకోవచ్చు. అంటే ఎవరైనా ఈ డిసెంబర్ నెలలో 1వ తారీఖున పెన్షన్ తీసుకోకపోతే వాళ్ళు జనవరిలో కలిపి తీసుకోవచ్చు. అంటే ఏ పెన్షన్ అయినా సరే మనకి ఇలా మనకి అప్ టు 3 months 3 నెలల వరకు కూడా మనకి ఏ నెల తీసుకోకపోయినా సరే మొత్తం కలిపి ఆ మరుసటి నెలల్లో అయితే తీసుకోవచ్చు. ఇది ఎప్పటి నుంచి అమల్లోకి అవుతుంది అంటే మనకి ఇక్కడ క్లియర్గా ఈ గైడ్లైన్స్లో మెన్షన్ చేశారు. నవంబర్ మంత్కి సంబంధించి డిసెంబర్ నుంచి ప్రాసెస్ అవుతుంది అని చెప్పడం జరిగింది. సో ఈ సర్క్యులర్ని మనం బేస్ చేసుకుని మాట్లాడుకుంటే మనకి కూడా ప్రతి మంత్ మనం 1వ తారీఖు డబ్బులు తీసుకుంటున్నామంటే అది గత నెలకు సంబంధించినటువంటి అమౌంట్ మనం మరుసటి నెలలో 1వ తారీఖున తీసుకుంటున్నాం అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏ రెంట్కో ఉంటున్నాం అనుకోండి ఇంట్లో, లేదంటే ఏ జాబో చేసాం అనుకోండి, మనకి గత నెలలో పనిచేసిన దానికి సంబంధించి గత నెలలో రెంట్ కొంటున్నాము దానికి సంబంధించి నెక్స్ట్ మంతే కదా మనకి పేమెంట్ ఏదైనా ఇస్తారు. రెంట్ అయితే నెక్స్ట్ మంత్ కడతాము, జీతం అయితే గత నెలకు సంబంధించి నెక్స్ట్ మంత్ ఇస్తారు. అట్లాగే మనకి పెన్షన్ కూడా గత నెలలకు సంబంధించి నెక్స్ట్ నెల మనకి ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం నవంబర్ 1వ తారీఖున పెన్షన్ తీసుకున్నామంటే అది అక్టోబర్ నెలకు సంబంధించినటువంటిది. రేపు డిసెంబర్ 1వ తారీఖున పెన్షన్ తీసుకోబోతున్నాము అంటే అదే నవంబర్ నెలకు సంబంధించినటువంటి అమౌంట్ అనమాట. అలా మనకి నవంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అమౌంట్ డిసెంబర్ నెలలో తీసుకుంటాం కదా, ఇట్లా మన నవంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ నుంచి మనకి ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ప్రధానంగా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి మెయిన్ పాయింట్ ఏంటంటే 3 నెలలు తీసుకోకపోయినా 3 నెలల డబ్బులు కలిపి కూడా నెక్స్ట్ మంత్లో ఇస్తారా అంటే అది చాలా పొరపాటు. ఒకటో నెల తీసుకోకపోతే రెండో నెలలో తీసుకోండి, రెండో నెల కూడా తీసుకోకపోతే 3 నెలల్లో కలిపి మూడో నెలలో ఖచ్చితంగా తీసుకోవాలి.
తీసుకోకపోతే పెన్షన్ అనేది ఆటోమేటిక్గా టెంపరీ హోల్డ్లోకి వెళ్ళిపోతుంది, అంటే తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. సో ఇలా నిలిపివేయబడినప్పుడు మరలా మనము సచివాలయానికి వెళ్ళి అక్కడి నుంచి ఎంప్లాయ్ ద్వారా మనకి రోల్ బ్యాక్ చేయించుకోవాలి. ఎవరైనా 3 నెలలు తీసుకోకపోతే పెన్షన్ తాత్కాలికంగా నిలిపి చేయబడుతుంది కదా, రోల్ బ్యాక్ చేసిన తర్వాత ఆ మరుసటి నెలలో మనకి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఏదైతే గతంలో 3 నెలలు తీసుకోలేదో ఆ డబ్బులు అయితే రావడం జరగదు. మళ్ళీ ఫ్రెష్గా నెక్స్ట్ మంత్ నుంచి అయితే మనకి రావడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ 3 నెలల ప్రాసెస్ అనేది ఉంటుంది. కానీ మధ్యలో వరుసగా 3 నెలలు తీసుకోకపోతే తాత్కాలికంగా ఆగిపోతుంది పెన్షన్ అనేది. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఒకటో నెల తీసుకోకపోయినా, రెండో నెల తీసుకోకపోయినా మూడో నెలలో 3 4 12, 3 6 18 ఖచ్చితంగా అయితే తీసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైన ఇన్ఫర్మేషను. ఇలాంటి విషయాలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఈ సర్క్యులర్ పరంగా చెప్పుకుంటే డిసెంబర్ నుంచి మనకు వర్తిస్తుంది, నవంబర్ నెలకు సంబంధించినటువంటిది. కాబట్టి ఎవరైనా నవంబర్లో తీసుకోకపోతే మీకు డిసెంబర్లో కూడా 2 మంత్లు కలిపి వచ్చాయా అనేది డిసెంబర్ పోయే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, నేను కూడా అంతకుముందు తెలియజేస్తాను. నవంబర్లో కూడా చాలామంది పెన్షన్ తీసుకోలేదు 1వ తారీఖున కొన్ని అనివార్య కారణాల వలన. కానీ మనకి నవంబర్కి సంబంధించి డిసెంబర్ నుంచి ప్రాసెస్ అవుతుంది కాబట్టి ఫ్యూచర్లో ఇదైతే కంటిన్యూ అవుతుంది. ఇది దూర ప్రాంతాల్లో ఉండేవారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కొత్త పెన్షన్ సంబంధించి అదేవిధంగా మరిన్ని వివరాలు అయితే మీరు తెలుసుకుంటారు. తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.